Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణమే కోసం. కొత్త వైరస్లు, కొత్త జబ్బులు ఈ పేరు వింటేనే జనాలు హడలిపోతున్నారు. జీబీఎస్ వ్యాధి సోకిన కేసులు ఏపీలో భయాందోళన కలిగిస్తున్నాయి. తాజాగా కమలమ్మ అనే ఓ యాభై ఏళ్ల మహిళ ఓ జబ్బుతో మరణించింది. దీంతో జనంలో మరింత భయం పెరిగింది. ప్రకాశం జిల్లాకు చెందిన కమలమ్మ రెండు రోజుల క్రితమే వ్యాధి లక్షణాలతో గుంటూరు జీజీహెచ్లో చేరింది. చికిత్స పొందుతూ ఆదివారం సాయంత్రం మరణించినట్లు వైద్యులు చెప్పారు. రాష్ట్రంలో ఈ కొత్త వ్యాధి సోకి చనిపోయిన తొలి మహిళ ఈమె కావడంతో వైద్యులు కూడా టెన్షన్ పడుతున్నారు. ప్రజలను అప్రమత్తత చేయడంతో పాటు జీబీఎస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేరాలని సూచిస్తున్నారు. ఈ వ్యాధి సోకిన వారి సంఖ్య పెరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో పదిహేడు మందిలో ఈ వ్యాధి లక్షణాలు ఉన్నట్లు గుర్తించగా గుంటూరు జీజీహెచ్లోనే ఏడుగురు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. జీజీహెచ్కు కమలమ్మను తీసుకువచ్చిన వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఇది జీబీఎస్గా నిర్ధారించారు. అయితే ఈ వ్యాధి లక్షణాలు మరెవరిలో లేవని తేల్చారు. ఓ పక్క కోళ్లల్లో వచ్చిన బర్డ్ ఫ్లూ ఇప్పుడు మనుషుల్లోనూ గుర్తించారు. ఏలూరు జిల్లాలో ఓ వ్యక్తికి బర్డ్ ఫ్లూ లక్షణాలు బయటపడింది. వైద్యారోగ్య శాఖ అధికారులు ఈ భయాందోళనలో ఉండగానే మరోవైపు గులియన్ బారే సిండ్రోమ్ తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఏపీకి పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కేరళ, పశ్చిమ బెంగాల్లో ఈ వ్యాధి ఇప్పటికే తీవ్ర కలకలం పుట్టించింది. ఇటీవల ఇది తెలంగాణలోనూ ప్రవేశించి ఏపీలో ఏకంగా మొదటి మరణానికి కారణమైంది.